కృష్ణుడికి భోజనం పెట్టే అవకాశం వచ్చిందని సంతోషంతో దగ్గరుండి మరీ కొసరి కొసరి వడ్డిస్తుంది సత్యభామ. తింటున్నాడు కృష్ణుడు. ఇంతలో హఠాత్తుగా భోజనం మధ్యలో తినడం ఆపి చేతులు కూడా కడుక్కోకుండా బయటకు పరిగెత్తుతున్న కృష్ణుణ్ణి భోంచేసి వెళ్ళండి అంటే నేను ఇప్పుడే వెళ్ళాలి అంటూ వెళ్ళిన మళ్ళీ వెంటనే తిరిగి వచ్చిన కృష్ణుణ్ణి అలా ఎందుకు పరిగెత్తుకు వెళ్ళారు, వెంటనే ఎందుకు తిరిగి వచ్చారు అని అడిగింది. నా భక్తుడు అడవిలో కూర్చున్నాడు. అతని ప్రతి శ్వాస కృష్ణ కృష్ణగా మారిపోయింది. ఆకలితో ఉన్న పులి అతని దగ్గరకు వచ్చింది. నేను చూశాను, అందుకని పరిగెత్తాను. కానీ ఆ మూర్ఖుడు ఒక రాయి తీశాడు. సరే, అతని సంగతి అతనే చూసుకుంటాడని సర్లే అని వెనక్కి వచ్చేసా అన్నాడు శ్రీకృష్ణుడు.